ఆంధ్రప్రదేశ్లోని raithu సోదరులకు, పశుపోషకులకు ప్రభుత్వం అందిస్తున్న ఒక అద్భుతమైన భరోసా గురించి ఈరోజు మనం వివరంగా మాట్లాడుకుందాం. అదే ఆంధ్రప్రదేశ్ పశు బీమా పథకం. మన జీవనాధారమైన పశువులకు అనుకోకుండా ఏదైనా ఆపద వస్తే ఈ పథకం మనల్ని ఎలా ఆదుకుంటుందో ఇప్పుడు చూద్దాం.
మనందరికీ తెలుసు, వ్యవసాయం అంటేనే ఎన్నో సవాళ్లతో కూడుకున్న పని. ఇక పశుపోషణ మీద ఆధారపడిన రైతులకైతే ఎప్పుడూ ఒక తెలియని ఆర్థికపరమైన భయం ఉంటుంది. ఆ కష్టాన్ని అర్థం చేసుకున్న ప్రభుత్వం ఈ పథకం రూపంలో ఒక భరోసా ఇస్తోంది.
ఒక్క క్షణం ఆలోచిద్దాం. మన కుటుంబానికి జీవనాధారంగా ఉన్న పశువులకు ఉన్నట్టుండి ఏదైనా ప్రమాదం జరిగితే పరిస్థితేంటి? ఆ ఒక్క సంఘటన raithu జీవితాన్ని ఎంతలా ప్రభావితం చేస్తుందో కదా!
చూడండి, ఒక పశువు చనిపోవడం అంటే కేవలం ఒక జీవిని కోల్పోవడం మాత్రమే కాదు. అది ఆ raithu కుటుంబం యొక్క ఆదాయాన్ని, వాళ్ల ఆర్థిక స్థిరత్వాన్ని ఒక్కసారిగా కుదిపేస్తుంది. అదొక పెను భారం. ఆ నష్టం నుంచి కోలుకోవడం చాలా అంటే చాలా కష్టం.
సరే, మరి ఇంత పెద్ద భారం నుంచి రైతులను బయటపడేయడానికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పశు బీమా పథకాన్ని తీసుకొచ్చింది. అసలు ఏంటీ పథకం? ఇది ఎలా మనకు సహాయపడుతుంది? చూద్దాం.
చాలా సింపుల్ అండి. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశమేంటంటే, ఒకవేళ అనుకోకుండా పశువులు చనిపోతే రైతుకు ఆర్థికంగా నష్టం జరగకుండా ఆదుకోవడం. ఇది మన ఆదాయానికి ప్రభుత్వం ఇస్తున్న ఒక రక్షణ కవచం లాంటిదన్నమాట. దీని ముఖ్య లక్ష్యాలు చూస్తే, ఒకటి, పశు నష్టం జరిగితే ఆర్థికంగా భద్రత ఇవ్వడం. రెండోది, చాలా చాలా తక్కువ ఖర్చుతోనే పూర్తి రక్షణ కల్పించడం. దీనివల్ల ఏమవుతుందంటే, ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులకు ఒక ధైర్యం వస్తుంది. మన గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కూడా బలంగా తయారవుతుంది.
అంతా బానే ఉంది. మరి ఈ పథకంలో చేరాలంటే raithu ఎంత కట్టాలి? అసలు లాభమెంతుంటుంది? ఆ లెక్కలు చూస్తే నిజంగా ఆశ్చర్యపోతారు, నమ్మండి.
ఇక్కడే ఉంది అసలు విషయం. మనం కట్టే ప్రీమియంలో చాలా పెద్ద మొత్తం, అంటే ఏకంగా ఎనభై ఐదు శాతం ప్రభుత్వమే సబ్సిడీ రూపంలో కడుతోంది. ఇది ఎంత పెద్ద మద్దతో కదా!
అంటే మనవంతుగా కట్టాల్సింది కేవలం జస్ట్ పదిహేను శాతం మాత్రమే. దాదాపు ఖర్చు లేనట్లే కదా. కానీ వచ్చే రక్షణ మాత్రం వందకు వంద శాతం ఉంటుంది. సరే, ఇప్పుడు ఈ టేబుల్లోని లెక్కలు చూస్తే మనకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఒక ఉదాహరణ తీసుకుందాం. మంచి దిగుబడి ఇచ్చే aavu లేదా gede కు మూడేళ్లకి కలిపి కేవలం రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు కడితే చాలు, ముప్పై వేల రూపాయల బీమా రక్షణ మనకు లభిస్తుంది. ఆలోచించండి, ఇంత తక్కువ ప్రీమియంతో ఇంత పెద్ద భరోసా ఇంకెక్కడ దొరుకుతుంది?
ఈ పథకం ఉండటానికి లేకపోవడానికి మధ్య తేడా ఎంతుందో చూడండి. ఒకవైపు పథకం లేకపోతే అప్పులు, జీవితం అస్తవ్యస్తం. మరోవైపు ఈ పథకంతో ఆర్థిక భద్రత, జీవనాధారానికి రక్షణ. మనం వేసే ఈ చిన్న అడుగు మన జీవితంలో ఎంత పెద్ద మార్పు తీసుకొస్తుందో కదా!
అంతేకాదు, ఈ పథకం కింద ఒక రైతు గరిష్టంగా పది ఆవులు లేదా గేదెల వరకు బీమా చేయించుకోవచ్చు. అదే గొర్రెలు మేకలైతే వంద వరకు కూడా చేయించుకోవచ్చు. అంటే దాదాపుగా చిన్న మధ్యతరహా రైతులందరి పశుసంపదకు పూర్తి రక్షణ దొరుకుతుందన్నమాట. సరే, పథకం చాలా బాగుంది. కాని దేవుడు కరుణించక ఏదైనా నష్టం జరిగితే డబ్బులు చేతికి రావడం తేలికేనా? ఆ ప్రాసెస్ ఎంత సింపుల్గా పారదర్శకంగా ఉందో చూస్తే మీకే ఆ నమ్మకం వస్తుంది. ప్రాసెస్ చాలా సింపుల్. ముందుగా నష్టం జరిగిందని అధికారులకు తెలియజేయాలి. వాళ్ళు వచ్చి వెరిఫికేషన్ పూర్తి చేస్తారు. అంతే, పరిహారం డబ్బులు నేరుగా మన బ్యాంక్ అకౌంట్లో పడిపోతాయి. మధ్యలో ఎవ్వరూ ఉండరు.
ఇదే ఈ పథకంలో ఉన్న అతిపెద్ద ప్లస్ పాయింట్. మధ్యవర్తులు ఎవ్వరూ లేరు, అంతా పారదర్శకంగా జరుగుతుంది. డబ్బులు డైరెక్ట్గా మన అకౌంట్కే వస్తాయి కాబట్టి ఒక్క రూపాయి కూడా అటూ ఇటూ పోదు. పూర్తి ప్రయోజనం మనకే.
సో ఇదంతా విన్న తర్వాత మనకు ఏమర్థమవుతోంది? ఈ పథకంలో చేరటం అనేది ఒక ఆప్షన్ కాదు, అదొక అవసరం. ఇది కేవలం ఒక ఇన్సూరెన్స్ కాదు, మన భవిష్యత్తుకొక గట్టి భరోసా.
ఈ చార్టు చూస్తే మీకే తెలుస్తుంది, మనం పెట్టే ఖర్చు ఎంత చిన్నదో చూడండి. దానికి బదులుగా మనకు లభించే రక్షణ ఎంత పెద్దదో చూడండి. ఇంత చిన్న పెట్టుబడితో ఇంత పెద్ద ఆర్థిక భద్రతనిచ్చే అవకాశం మళ్లీ మళ్లీ రాదు.
ఈ ఒక్క మాట చాలు. పశువే రైతు జీవనాధారం. ఆ జీవనాధారానికి భద్రత కల్పించే పథకమిది. ఇంతకంటే గొప్పగా ఈ పథకం గురించి చెప్పలేం. చివరిగా ఒక్క ప్రశ్న, మన జీవనాధారమైన పశు సంపదకు మనం రక్షణ కల్పించుకున్నామా? ఆలోచించండి. మన భవిష్యత్తుకు మనమే భరోసా ఇచ్చుకోవడమిది. అర్హులైన ప్రతి ఒక్క రైతు ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలి.